శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల్లో కష్టపడి CONGRESS జెండా ఎలా ఎగురవేశామో పట్టభద్రుల ఎన్నికల్లో CONGRESS అభ్యర్థి నరేందర్ రెడ్డికి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమాన్ని గ్రామాల్లో ప్రతి ఇంటింటికి వివరించాలన్నారు. రైతులకు ఎన్ని ఎకరాలు భూమి ఉంటే అన్ని ఎకరాలకు రైతు భరోసా నిధులు ఈ నెల చివరిలోపు ఖాతాలో జమవుతాయని చెప్పారు పొన్నం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని ఓ ఫంక్షన్ హాల్లో CONGRESS పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి మద్దతుగా పట్టభద్రులు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరై మాట్లాడారు. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లు, ఉపాధి హామీ కూలీలకు ఇందిరా ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల పంపిణీ వంటి సంక్షేమ పథకాలు కొనసాగుతున్నాయన్నారు. ఇప్పటికే ప్రతి గ్రామంలో 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 500కే గ్యాస్ సిలిండర్ అందిస్తున్నామన్నారు. అక్కా చెల్లెళ్లకు ఉచిత బస్సు ప్రయాణం, సన్నవడ్లకు 500 బోనస్ ఇస్తున్నామన్నారు. రైతులకు 2 లక్షల రూపు ఉన్నవారికి రైతు రుణమాఫీ పూర్తి చేశామన్నారు. గతంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడానికి 5 ఏళ్లు తీసుకున్నారన్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ ఎన్నికల్లో పోటీలోనే లేదని, బీజేపీ వాళ్లు ఎవరైనా ఓటు వేయమని అడిగితే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఇచ్చిన హామీ ఏమైందని నిలదీయాలన్నారు. CONGRESS పార్టీ పక్షాన 14 నెలల పాలనలో 55,000 ఉద్యోగాలు భర్తీ చేశామన్న పొన్నం జాబ్ క్యాలెండర్ను ప్రకటించామన్నారు. రేపు అనేక ఉద్యోగాలు ఇచ్చే ప్రభుత్వం తమదని పట్టభద్రులు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉత్తర తెలంగాణలోని 4 జిల్లాల వారు CONGRESS పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పొన్నం పిలుపునిచ్చారు.
శివరాత్రి తెల్లారి 26 నాడు శివరాత్రి, 27 నాడు పోలింగ్. జాగ్రత్త చేసి మెల్లగా పోదాం, లేకుంటే 3 గంటల వరకే ఓటింగ్. ఇది 3 గంటల దాకా పోలింగ్. మనం ఎన్నికల రాజకీయం మాట్లాడుకునే ముందు పోలింగ్ యొక్క అందరికీ తెలుసు, గ్రాడ్యుయేట్స్ అంతా పట్టభద్రులకు ఓటెట్టారో కూడా తెలుసు. కానీ మనం ఓట్లు అడగాల్సిన వాళ్ళం ఒకటే ఓటు, ఒకటో నెంబర్ నరేందర్ రెడ్డి గారి పేరు పక్కన రాయాలి అనే మాట స్పష్టంగా చెప్పాలి. మనం పోయి ఓటేమని అడగడమే కాదు, ఒకటే ఓటు, ఆ ఓటు CONGRESS పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి ఏమని చెప్పడం మన బాధ్యత. మనందరం కూడా ఇవాళ నుంచి ఆ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని కోరుతా ఉన్నా. మిగతా ఓట్లన్నీ మనం ఏ విధంగా అయితే శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కష్టపడి CONGRESS జెండా ఊపినమో, ఇవాళ కూడా ఈ ఎన్నికల్లో దయచేసి అందరూ మనల్ని బలపరచాల్సిన బాధ్యత పట్టభద్రుల మీద ఉంది. మనల్ని ప్రోత్సహించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్న పనులు గ్రామాల్లో గట్టిగా ప్రతి ఒక్కరికి తెలిసినా మళ్ళీ చెప్పేటువంటి అవసరం కూడా ఉందనే మాట మనం చెప్తా ఉన్నా.